Hi friends, welcome back to my channel SivaAkhila's world. ఈరోజు మన వీడియో వచ్చేసి కోదండరామ దేవాలయానికి అయితే వచ్చేసాము. ఇది గొల్లల మామిడాడలో అయితే ఉంది. ఇది మనం మొత్తం 10 ఫ్లోర్స్ అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కోదండరామ దేవాలయానికి వెళ్ళాలి. 200 అడుగులు ఎత్తు అయితే మనకైతే ఉంటుందబ్బా. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కార్ పార్కింగ్ అవన్నీ చేసుకొని మనమైతే ఫ్యామిలీ మొత్తం టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. అప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 గంటలు అయితే అయ్యింది. మనం టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే మనకైతే ఇది ఎప్పుడు ప్రతిష్ఠ చేశారు, రాముల వారిని ఎప్పుడు ప్రతిష్ఠ చేశారు. నెక్స్ట్ ఇక్కడ అద్దాల మేడ కూడా ఉంది, చాలా ఫేమస్ అంటే అద్దాల మేడ కూడా కంపల్సరీ వెళ్ళి చూడండి. నెక్స్ట్ అద్దాల మేడ ఎప్పుడు పెట్టారు, నెక్స్ట్ ఎత్తు ఎంత, అవన్నీ అయితే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఆ బోర్డు మీద అయితే ఉంది. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. మనమైతే ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టేసుకున్నాం. దేవుడి దగ్గర రాముల వారి దర్శనం అయితే తీసేసుకొని మనమైతే బయటకు వచ్చేసి నెక్స్ట్ అద్దాల మేడకి టికెట్ వచ్చి కాస్ట్ 50 రూపీస్. మనమైతే టికెట్ కూడా తీసేసుకున్నాము. అక్కడ వీడియోస్ ఫొటోస్ తీయొద్దన్నారు, మరి ఎందుకో ఫ్రీ అనుకుంటా, బట్ వాళ్ళైతే డబ్బులు తీసుకుంటున్నారు, అందుకని వీడియోస్ ఫొటోస్ అయితే తీయొద్దన్నారు. అద్దాల మేడ ఉంది అండి, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో అద్దాల మేడ అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకైతే రాముల వారు అయితే దర్శనం అయితే ఇస్తారు. అందరూ కంపల్సరీ వెళ్ళండి, కోదండరామ దేవాలయానికి వెళ్ళండి. అది గొల్లాల మామిడాడలో అయితే ఉంది. మనకి ప్రతి అద్దానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది. ఆ అద్దాల మేడలోనంట ఫోన్స్ అవన్నీ not allowed అంట. నేనైతే ఎవరికీ తెలియకుండా వీడియోస్ కూడా తీస్తానండి, అది మీకోసమే. ఒక దాంట్లో అంటే ప్రతి అద్దానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది అన్నాను కదా. ఒక అద్దంలో మనం చాలా చిన్నగా కనిపిస్తాం, ఇంకొక అద్దంలో చాలా పెద్దగా కనిపిస్తాం, ఇంకొక అద్దంలో రెండు అద్దాలు ఒకే దగ్గర ఉంటే ఒక దగ్గర కాళ్ళుంటే ఇంకొక దగ్గర ముఖం ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో ఉన్నాయండి మొత్తం అంతానా. ఇంకొక దగ్గర ఏంటనుకున్నారు, రాముల వారే ఇటువైపు రాముల వారు ఉంటారు, ఇటువైపు సీత ఉంటుంది. అంటే మీరు పక్క పక్కనే ఉండొచ్చు అనుకుంటారు, కానీ మనకి మిర్రర్స్లో అలా కనిపిస్తుంది తెలుసా అండి. నెక్స్ట్ ఉయ్యాల కూడా ఇటువైపు ఉన్న ఉయ్యాల ఇటువైపు వచ్చేస్తుంది. అంటే మనకి సైడ్స్ అన్నీ మారుతూ ఉంటాయి. ఒక దగ్గర సన్నంగా, ఒక దగ్గర లావుగా. ఒకే అద్దంలో ఇన్ని అద్దంలో ఎన్ని డిఫరెంట్ షేడ్స్ ఉంటాయో. మనకైతే ఒక తాతయ్య అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ తాతయ్యకి మనం తోచినంత అతనికి ఇస్తే అతను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైనా వెళ్తే ఏమి ఇవ్వకుండా అయితే వచ్చేయకండి, ఆ తాతయ్యకి ఎంతో కొంత ఇవ్వండి, మీకు కూడా అద్దాల కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఈచ్ అండ్ ఎవ్రీ అద్దము మీనింగ్ కూడా తెలుసుకున్నాను. నెక్స్ట్ అక్కడ నించోపెట్టి కూడా చెప్పారు, చూడమ్మా ఇక్కడ ఎలా ఉన్నావు, చూడు ఇక్కడ ఉన్నావు. అక్కడ ఆల్రెడీ మా హస్బెండ్కి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను లేనని నన్ను పిలిచి కూడా నాకు చూపించేవారు. చూడండి ఎంత మంచివారు ఆ తాతయ్య అయితే. చూసారా, పైన నేను కనిపిస్తున్నానా, కింద నా లెగ్స్ కనిపిస్తున్నాయి. అలా ఒక దగ్గర ఏమిచ్చి ఆంజనేయ స్వామి రైట్కి తిరిగినట్టు, ఇంకొక దగ్గర లెఫ్ట్కి తిరిగినట్టు. అబ్బబ్బబ్బా ఎంత బాగుందో. దాని తర్వాత మనమైతే ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది కదా, సెకండ్ ఫ్లోర్కి అయితే స్టెప్స్ ద్వారాగే వెళ్తున్నాము. బయట మనకి అంబియన్స్ కానీ టెంపుల్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎక్కేసాం. మొత్తం మనకి 10 ఫ్లోర్స్ అన్నాను కదా, మేమైతే ఒక 8 ఫ్లోర్స్ వరకు ఎక్కామండి. చాలా అంటే చాలా అలిసిపోయాము. 8 ఫ్లోర్స్ ఎక్కే టైంకి అయితే నాకైతే అలుపు కూడా వచ్చేసింది. చూసారా బయట మనకి టెంపుల్ యొక్క పైది కూడా గోపురం కూడా కనిపిస్తుంది. ఓ పక్కన స్టెప్స్ ఎక్కలేకపోతున్నాం. అప్పటికే చాలా అంటే చాలా స్టెయిన్ అయిపోయాము. ఎందుకంటే ఆల్రెడీ 3 టెంపుల్స్ అన్నది మనం విజిట్ చేస్తాం. ఎవరైనా మన పాత వీడియో చూడకపోతే కంపల్సరీ చూడండి. అందులో మనం 3 టెంపుల్స్ విజిట్ చేసినవి, దాని ఫేమస్ ఏంటి అవన్నీ అయితే చెప్పేసాము. ఇందులో మనం అద్దాల మేడ వెళ్ళింది, నెక్స్ట్ అక్కడ ఏమేమి ఫేమస్ అవన్నీ అయితే మేము చెప్తాము. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ మాత్రం చేయకండి. చూసారా ప్రతి మేడ ఎంత అద్భుతంగా ఉందో ఆర్కిటెక్చర్ అయితే. కానీ నాకు అనిపిస్తుంది ఇప్పుడు కంటే అప్పుల్లోనే టెంపుల్స్ ఎంత బాగా కట్టేవారో చూడండి. ఇప్పుడు ఏంటండి అంతా బట్టి, చదువులు కూడా అంతే కదా బట్టి. ఈ బుక్ ఇచ్చారా ఆఫ్ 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 దా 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 ఇన్ని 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 అని ఒక 50 సార్లు అనుకోబోతుకే సరిపోతుంది. అప్పుడు అలా కాదు కదండి. ఫుల్గా మనమైతే మొత్తం 8 ఎక్కాం కదా, ఎక్కి మొత్తం అన్నీ చూసుకుంటున్నాం. నేనైతే కొన్ని స్టిల్స్ కూడా దిగాను, ఏదో రాజకీయ నాయకులగా. కానీ నాకు కూడా వచ్చినట్టయితే నేనైతే స్టిల్స్ అవన్నీ దిగుతూ, కొంతమంది నువ్వు ఈ రోలో నుంచో నేను ఈ రోలో నుంచుంటాను, దీంట్లో కూడా స్టిల్స్ వస్తాయని ఒక్కొక్కరు ఒక్కొక్క మన మెట్లలో అయితే నించొని కొన్ని ఫొటోస్ కూడా దిగాము. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే మనం ఒక 50 రూపీస్ కేటాయిస్తే మొత్తం 10 ఫ్లోర్లు ఎక్కొచ్చు, దాంతోపాటు అద్దాల మేడ కూడా చూడొచ్చు. చూసారు అంబియన్స్ కూడా చాలా బాగుంది. టెంపుల్ చూడండి ఎంత బాగుందో, డీటెయిల్గా ఆ గోపురం అయితే ఎంత బాగుందో. రాముల వారిని, నరసింహస్వామిని చాలా అంటే చాలా ఉన్నాయండి అందులోని. నేను కూడా ఇప్పుడే గమనించాను. అప్పుడైతే నేను ఏం చూడలేకపోయాను, ఎందుకంటే ప్రతిదీ వీడియో తీసి మీకు పెట్టాలనే నాకు ఆతృతే తప్ప నేను చూద్దాము అవన్నీ నేను ఏం ఆలోచించలేదు. ఇప్పుడు నేను వీడియో చూస్తుంటే నాకు అర్థమవుతుంది, లేదు ఇంత బాగుందా అని. దాని తర్వాత పైకి ఎక్కాను కదా, నాకైతే ఫుల్గా కళ్ళు తిరుగుతున్నాయి. బట్ అందుకని నేనైతే ఎక్కువ ఫ్లోర్స్ కూడా ఎక్కలేదండి. పైనుంచి వ్యూ కానీ గాలి కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూసారా మా ఆయన నేచర్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. మా ఆయన నాకు చాలా అంటే చాలా సపోర్ట్ కూడా చేశారండి. కొన్ని టైంలోనే నాకు చిరాకు వస్తుంది, ఇంక వీడియో తీయలేకపోయాను. అలాంటి టైంలో మా ఆయన నాకు హెల్ప్ చేశాడు. కొన్ని టైంలో నేను మ్యాక్సిమం కవర్ చేస్తానులేండి. దాని తర్వాత చూసారా వ్యూ ఎన్ని ఇల్లులు ఉన్నాయో అక్కడ, మనం చిన్న టెంపుల్లా ఉంటుంది. దాని తర్వాత అందరూ అక్కడ కూర్చొని ఆ గాలిని పీల్చుతున్నామండి, ఫ్రెష్ ఎయిర్ని. దాని తర్వాత చూసారా నా హెయిర్ నేను ఎలా అయిపోయానో. అప్పటికే మనం చాలా టెంపుల్స్ని విజిట్ చేసాము. దాంతో 8 అంతస్తులు ఎక్కపోతే మనం ఫుల్గా అలసిపోయాము. అందులో ఎండ అటువైపు అండి చాలా అంటే చాలా ఎండగా ఉందండి రాజమండ్రి వైపు. మన వైజాగ్లో అంత ఎండ తెలియట్లేదు కానీ పిల్లలందరూ ఫుల్గా రిలాక్స్ అవుతున్నారు. మా ఆయన కూడా అలా నించున్నాడు. దాని తర్వాత పదండి ఇంకెళ్ళిపోవచ్చు అని మనమైతే స్టార్ట్ అయిపోయాం. మనకి మధ్యదారిలో ఒక జ్యూస్ షాప్ అయితే కనిపించింది. జ్యూస్ షాప్ కనిపిస్తే మా ఆయన అయితే నీకేం జ్యూస్ కావాలి అని అడిగాడు. అడిగితే నేనైతే నీకు నచ్చింది తీసుకోమాయా అన్నాను. మా ఆయన అయితే ఫస్ట్ ఒక డ్రాగన్ జ్యూస్ తెచ్చాడు, సగం తాగేశాడు. ఇదేంటి నాకు ఇవ్వట్లేదు మా ఆయన డ్రాగన్ జ్యూస్ అనుకుంటే అప్పుడు నాకు ఇచ్చాడు. ఓకే అయిపోయింది కదా. అందులో షుగర్ వేసారండి. డ్రాగన్ ఫ్రూట్ కన్నా నాకు తెలిసి అందులో షుగరే ఎక్కువ అయి ఉంటుంది. అలాంటి జ్యూసులు మనం ఒక 2 రోజులు తాగితే షుగర్ వచ్చి పోతాం అనిపించింది నాకైతే. దాని తర్వాత అయిపోయింది. పోనీ డ్రాగన్ ఫ్రూట్తో ఆపేయొచ్చు కదా, లేదు లేదు గ్రేప్ జ్యూస్ కూడా ఆర్డర్ ఇచ్చాడు. పోనీ అప్పుడైనా చెప్పాలి కదా మా ఆయన, మాకు ఇందులో చాలా షుగర్ వేసారండి, మేము ఇంత షుగర్ తాగలేకపోతున్నాం. లేదు అలా చేయలేదు, దాంట్లో కూడా చాలా షుగర్ అయిపోయింది. అది అక్కడితో అయిపోయింది కదా. దాని తర్వాత మనమైతే ఆదియోగిని చూడడానికి అయితే ద్వారపూడి వచ్చామండి. నెక్స్ట్ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా విజిట్ చేయడానికి వచ్చాము. కానీ మా బ్యాడ్ లక్ ఏంటి అంటే ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే తీసిలేదండి. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. ఎన్నిసార్లు వెళ్ళినా అటువైపు ఎప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ మనమైతే దర్శించుకోలేదండి. దేవుడికి మనకి ఏంటో తెలియట్లేదు కానీ దేవుడు మాకైతే అనుగ్రహించట్లేదు. అందులోకి ఎండ, నేనైతే ఫుల్ స్కార్ఫే మొత్తం తిప్పానండి. అయినప్పటికీ మన కలర్ తెలుసు కదా, మనం ఎంత అందంగా ఉంటాము, ఆ కలర్ ఇంకా బయటకు వచ్చింది అనిపించింది నాకైతే. దాని తర్వాత మనం అయితే ఎంటర్ అయిపోయాము. చెప్పులు పక్కన పెట్టేసాము. ఒక చెప్పుల జతకి అయితే 5 రూపీస్ అయితే మన దగ్గర తీసుకున్నారు. ఎంట్రన్స్ చూసారా మనకి ఆదియోగి చాలా అంటే చాలా బాగుంది. అంత బాగున్నా అక్కడ చెప్పులు అవన్నీ అలౌడ్ కాదు కదా, కాళ్ళు మాడిపోయి ఫొటోస్ చూద్దామని ఇంట్రెస్ట్ అయితే మనకి ఎక్కడా లేదు. అంతలోకి ఏమన్నారు, అక్కడ భోజనాలు పెడుతున్నారు వెళ్ళిపోండి ఇంకొక అరగంట పెడతారని. మనం ఇంకా ఎక్కడైనా ఆగుతామా, భోజనం అంటే ముందే వెళ్ళిపోతాం కదా. అందుకని మేమైతే ఫస్ట్ ఆదియోగి దగ్గరికి వెళ్ళి భోజనం అయితే చేసేసాం. భోజనం చేసే టైంకి అక్కడైతే ఫస్ట్ అయితే ఖాళీ లేదు కొంచెం సేపటి వరకు. మనల్ని అయితే కొద్దిసేపు లైన్లో క్యూలో
లైన్లో అయితే పెట్టేశారు. దాని తర్వాత మనల్ని అయితే లోపలికి పంపించారు. పంపించగానే మనకైతే first rice, pulihora, meal maker curry and సప్పడపప్పు అయితే పెట్టారు. మనమైతే ఫస్ట్ దేవుడికి దండం పెట్టేసుకొని భోజనం అయితే అందరినీ తినమన్నారు. తింటే టేస్ట్ వైజ్గా అయితే అలా అలా ఉంది, పెద్ద అయితే ఏం లేదు. ప్రసాదం ఏదైనా స్వీట్ పొంగల్ కానీ అయ్యప్ప స్వామి టెంపుల్లో కదా మనకి అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా పెడతారనుకున్నాను. మనకైతే అలాంటివి ఏం పెట్టలేదు. పోన్లే మనం తినేసాం దేవుడి భోజనాలు కదా అని. నెక్స్ట్ బయటకు అయితే వచ్చేసి కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యాము. అక్కడ ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే చక్కగా బొమ్మలు అవన్నీ అయితే కొనుక్కోవచ్చు. మనమైతే ఏమీ కొనుక్కోలేదు. చక్కగా తిన్న తర్వాత కొంచెంసేపు అయితే రిలాక్స్ అయితే అయ్యాము. అందరూ చూడండి పడుకున్నారు. ఎందుకంటే మనకి ద్వారపూడి 4 o'clock తీస్తారంట ఈవినింగ్. మనకు అంత టైం లేదని మనమైతే వెంటనే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చే దారిలోనే మనకైతే చాలా షాపింగ్ అవన్నీ అయితే ఉన్నాయి. మా ఆయన అటువైపు అయితే అస్సలు చూడనివ్వడు షాపింగ్ వైపు. బట్ నేను కూడా పెద్ద కొనుక్కున్న టైప్ అయితే ఏం కాదు. దాని తర్వాత మనమైతే ఆదియోగిని దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము. ఒక పక్కనైతే కాళ్ళు దగదగ దగదగ మాడిపోతూ ఉండి కార్పెట్ మీద నడిచినా కూడా మనకైతే చాలా అంటే చాలా ఎండ ఉందండి. చూసారా, మీకోసం మా మిత్రులు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా చెప్పండి హాయ్ అని. ఆదియోగి దగ్గరకు కూడా వచ్చేసాం. అందరూ రండి ఫొటోస్ దిగడానికి అంటే అందరూ కాళ్ళతో చాలా భయపడుతున్నారు. ఎవరైనా ఖాళీ అవుతే మనం ఫొటోస్ తీసుకోవచ్చు అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ గ్రీన్ కార్పెట్ ఒకటే ఉంది, రెడ్ కార్పెట్ మీద నించున్నా కూడా మనకి ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఎవరైతే నించోలేదు. ఇక్కడతో మన వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Please do like, share and subscribe.